అందరికీ బోగీ పండుగ శుభాకాంక్షలండి. మన దేశ సంస్కృతి ఎంతో ఉన్నతమైనది. మనం చేసే ప్రతి పనిలోనూ చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. మన సంప్రదాయము మర్చిపోకుండా మన పిల్లలకి నేర్పించాలి. వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పించి మన సంస్కృతిని కాపాడుతారు. ఇదే మనమిచ్చే బహుమతి ఈ తరం వాళ్ళకి. భోగి రోజు ఉదయమే 8:30 లోపు మా పూజ పూర్తయ్యాలి కనుక గబగబా అన్ని వంటలు కోడలు తయారు చేశారు. పూలు సర్దేస్తున్నారు. ఆకుల్లో వండినది వేస్తున్నారు. తక్కువ ఎందుకు వేస్తే మీరు అనుకోవచ్చు. అందులో వేసిన పదార్థాలు పిల్లలు ఖచ్చితంగా పూర్తిగా తినాలి. పిల్లలు తినలేరు కాబట్టి వాళ్ళకి తక్కువ వేస్తున్నాము. ఆ అట్టు ఆ పరమాన్నం తినేసిన తర్వాత వాళ్ళ కడుపు నిండా ఇడ్లీలు చట్నీలు పెడతామండి.
అంతేనేమమ్మా.
I'm helping.
చిన్నదాని తెలిగించిన తెలుసా విషయం.
పూజ పూర్తి అయింది కనుక ఇప్పుడు మా మనవడు వెళ్ళి వీధిలో పిల్లలందరికీ చిన్న పిల్లలందరికీ పిలుచుకొస్తాడండి. వాళ్ళందరూ వస్తారండి. వాళ్ళు వచ్చిన తర్వాత పళ్ళెంలో పసుపు కలిపి నీళ్ళు ఉంచేస్తామండి. ఒక్కొక్క పిల్లలు వస్తారండి. అందరూ వచ్చి వాళ్ళ కాళ్ళను వాళ్ళే శుభ్రం మనం కడగలేం కదా, ప్లేస్ కాదు కాబట్టి వాళ్ళే కాళ్ళు కడుక్కొని అందరూ కూడా పైకి వస్తారండి. పిల్లలందరికీ చక్కగా చందనంతో కుంకుమతో బొట్లు పెట్టి మర్యాదగా కూర్చోబెడతామండి. వాళ్ళే పెద్దలు కదా.
రే రే తీసుకోండి రా.
ఎవరైనా తినవలసిందే, అప్పలాగా ఉంటాడు.
తినండి, ఇడ్లీ వేస్తా తినండి.
దేవుడి ప్రసాద్, దేవుడి ప్రసాద్.
ఇడ్లీ ఉంది, ఇడ్లీ ఉంది, తినండి.
ప్లేస్లో కూర్చోరండి.
తినలేదు.
సినిమాకి వెళ్ళిపోదా?
ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. అక్క
Not interested.
Not interested.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాం.
పిల్లలు భోజనాలు అయిపోయిన తర్వాత ఈ విధంగా పిల్లలందరికీ ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తామండి. ఇదే ఈ ప్లేట్లు అంటే ఇచ్చేస్తే వాళ్ళు చాలా సరదా పడతారు. వాళ్ళు సంతోషంగా ఉంటే మా పెద్దలు సంతోషంగా ఉన్న నేను భావిస్తాను.
ప్లేస్లో కూర్చోరండి.
తినలేదు.
సినిమాకి వెళ్ళిపోదా?
ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. అక్క
Not interested.
Not interested.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాం.
నవ్వు.
Bye, happy Pongal. Happy Pongal. ఎక్కడే కొనుక్కున్నా.
Thank you, thank you.
చూడు, అయిపోయాము.
బాయ్ అమ్మా, మళ్ళీ రండి. నీకే బాయ్, ఎక్కడ తడకు తడకు తడడు. బాయ్ చెప్పు.
పామకి పామక్కలు పాక.
ఓహో, తన్విక నెక్స్ట్ ఇయర్ తీసుకుంటారులే, ఇయర్ వద్దు.
ఆమా తీసుకోవాలి, చిన్న తీసుకోవాలి, తీసుకోవాలి.
వద్దంట. అయ్యో. పట్టుకో.
ఎందుకంటే అవి దానికి యూజ్ అయ్యేవే కదమ్మా. బాయ్ చెప్పు.
అది ఇచ్చి అమ్మది.
అన్నీ ఆడుకొని అది పని చేయదు.